అందరికీ నమస్కారం.
జరిగింది. అమ్మా, గ్రామంలో కొన్ని ఆక్రమణలు జరిగి ఉన్నాయి, ఎంక్రోచ్మెంట్ జరగాల, వైసీపీ నాయకులు పంచాయతీ స్థలాల్లో ఆక్రమించి 4 రేకులేసి నెలకి 15,000 లెక్కన బాడుగులు తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్ చేస్తే ఇవన్నీ రోడ్డు పక్కన ఉన్నటువంటి అన్ని అడ్డంకులు కూడా పోతాయని ఆమె చెప్తే ఆమె వెంటనే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు భూ రీసర్వే ఇది గ్రామ సభలు జరుగుతున్నాయి కాబట్టి కొంత సమయం కొద్ది రోజుల తర్వాత నేను వాటి అన్నింటిని కూడా చూస్తాను మేడం అని చెప్పడం జరిగింది. తర్వాత గ్రామంలో సుమారు 5 ఎకరాలు భూమిని వైసీపీ నాయకులు ఆక్రమించున్నారు. వాటన్నిటిని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోతే అన్ని ఎవిడెన్సులతో విత్ పేపర్తో అవన్నీ కూడా మీరు బయటకు తీయండి, వాటన్నిటిని కూడా తిరిగి ప్రభుత్వానికి చెందేలా మనం చూస్తామని చెప్పని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మొన్న మేము నాయకులందరూ కూడా గ్రామంలో ఉన్న నాయకులు మాట్లాడుకొని మొట్టమొదటిగా హై స్కూల్ ముందున్నటువంటి 256 సర్వే నెంబర్లో అది పక్కాగా భూకంఠం, గ్రామకంఠం మరియు శివాయి ఉంది అక్కడ. దాన్ని వైసీపీ నాయకులు ఆ ల్యాండ్ ఉన్నటువంటి ముందు ఒక ఓనర్ చేత ఆయనకేదో ఒక 2 లక్షలు 3 లక్షల రూపాయలు, పాపం ఆ అమాయకుడు నెల్లూరులో ఉంటాడు, వెంకరెడ్డి గారిని, బోగోలు వెంకరెడ్డి గారని, పెద్ద కుటుంబం అయింది. ఆయన ఏమి ఎప్పుడు మా గ్రామంలో చదువుల కోసం పక్క రాష్ట్రాలకు వెళ్ళి నెల్లూరులో పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు అంతా అందరు చనిపోయారు. హై స్కూల్ ముందు మరియు కేఎస్ఆర్ఎం కాలేజ్ ముందు అంతా 72 సెంట్లు అది ఆ స్థలం ఉంది. ఆ 72 సెంట్లలో 30 సెంట్లు బీఫామ్ పట్టా జానా వెంకయ్య ఆయన ఇల్లు కట్టుకొని ఉన్నాడు. అది కాలేజీ వారే ఆయనకి ఇవ్వడం జరిగింది. కొరవ స్థలం అంతా కూడా ఈరోజు అంకణం 1,00,000 రూపాయలు చేసే స్థలం, అంకణం 1,00,000 రూపాయలు చేసే స్థలం ఈరోజు అంతా కూడా వైసీపీ నాయకులు ఆక్రమించి దాంట్లో కట్టడాలు కట్టి అవి 2-3 చేతులు వెంట వెంటనే ఇది మళ్ళీ మనకు ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని చెప్పని పాపం ఎవరికో ప్రజలకు అమ్మేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేము ఎవిడెన్సులతోటి మేము అన్నీ చూపిస్తున్నాం. ఎవిడెన్సులు మా దగ్గర అన్నీ ఉన్నాయి, అన్నీ చూపిస్తాం. మేము ఆ రోజు ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చి పత్రికా విలేకరులు పిలుచుకొని అన్నీ కూడా చెప్పడం జరిగింది, ప్రజలకు తెలియజేయడం జరిగింది. దానికి వెంటనే మా గ్రామంలో ఉన్నటువంటి వైసీపీ నాయకుడు వీరి చలపతి దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే మా గ్రామంలో గతంలో ఎస్సీ రిజర్వేషన్ పంచాయతీ అయింది. ఎస్సీ లేడీ రిజర్వేషన్ అయింది. ఆయన లవ్ మ్యారేజ్ చేసుకున్నాడని చెప్పని ఎవరు చాలామందికి అధికారులకు తెలియదు. ఆయన ఏం చేశాడంటే, ఆయన భార్య గౌడ అయితే ఆయన ఏం చేశాడంటే, బీసీ ఏం చేశాడంటే విఆర్ఓ దగ్గర ఒక ఫైల్ పెట్టాడు. వీరి చలపతిరావు సన్ ఆఫ్ వీర్ సుబ్రహ్మణ్యం, వీరి చలపతిరావు వైఫ్ ఆఫ్ వీరి కలేవాని. పాపం అధికారులు వెంట వెంటనే దాన్ని ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం ఒక ఇది పెట్టాడు, ఒక అప్లికేషన్. దాన్ని పాపం తెలియక అప్పుడున్నటువంటి విఆర్ఓలు, ఆర్ఐ గారు వెంట వెంటనే ఒకరు చేశారని చెప్పని ఒకరు చేసేసి ఆమె సర్పంచ్గా మా గ్రామంలో నిలబడడం జరిగింది. అప్పుడు ఎస్సీ ఎవరైతే మా ఎస్సీలు నిలబడతారో ఒక బీసీని పెట్టి ఆ రోజే రాజ్యాంగాన్ని చెదరగొట్టినటువంటి వ్యక్తి వీరి చలపతిరావు. ఆ రోజు అధికారులు ఎవరైతే ఇచ్చారో వారు పాపము చలపతిరావు దెబ్బకి జూనియర్ అసిస్టెంట్గా, కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి అతని పేరు మర్చిపోయినాను. ఎకరా మా పొలం 5 ఎకరాల 1 సెంటు రీసర్వేలో మొన్న వచ్చింది. 5 ఎకరాల 1 సెంటు 98 లక్షలు రిజిస్ట్రేషన్ వాల్యూ అయింది. అక్కడ ఎకరా 30-40 లక్షలు ఉంది. ఈరోజు అయ్యా వీరి చలపతిరావు, నువ్వు చాలా మేధావి, నీ రాజుపాలెంలో కాదు కదా నెల్లూరు జిల్లాలో ఈ ల్యాండ్ మాఫియాలో నీ అంత మేధావి ఎవరు లేరు. అయ్యా 2019లో అదే సర్వే నెంబర్లో మేము సర్వే నెంబర్లో ఒక లేఅవుట్ వేస్తుంది. చదరపడుగు 2,500 రూపాయలు రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది. ఈరోజు నువ్వు గత ఒక సంవత్సరం క్రితం ఆ రిజిస్ట్రేషన్ 15 లక్షలు, కేవలం అంతలో పొలం 1,30,00,000 రిజిస్ట్రేషన్ వాల్యూ ఉండాలని పొలం 15 లక్షల రూపాయలు నువ్వు ఇచ్చావు. నిన్న మాట్లాడుతూ రిజిస్ట్రార్లకు డబ్బు ఇచ్చి 8 లక్షలు 9 లక్షలు చేసుకునేటట్టున్నాడు, మా పంచాయతీకి ఆదాయం పోద్దని చెప్పి ఒక కాగితం ఇచ్చానని చెప్తున్నావు. పెద్ద మనిషి, నువ్వు కొన్న పొలాన్ని 15 లక్షల రూపాయలకి అంత వాల్యూ 1,30,00,000 రూపాయలు రిజిస్ట్రేషన్ ఉన్న పొలాన్ని నువ్వు 15 లక్షల రూపాయలకు చేసుకున్నావా లేదా? కానీ నువ్వు కాణిపాకం వస్తావా లేకపోతే ఎక్కడికి వస్తావా? రా, మేము వస్తాం. ఇవన్నీ వాస్తవాలు కాదని చెప్పి చెప్తావా? రా, ఎక్కడ కావాలంటే అక్కడికి వస్తాం మేము, ఏ దేవస్థానం కావాలన్నా. నా పొలం ఏమో 98 లక్షలు పోయింది. మా సోదరుడు, మా చిన్నాయన కొడుకు ఒక లేఅవుట్ వేసుకున్నాడు పొలంలో. మాకు లేఅవుట్లు పొలం వచ్చింది, లేఅవుట్ వేసుకున్నాడు. ఆ లేఅవుట్ మొత్తం అప్రూవల్ చేసింది నీ సర్పంచ్ మీరే. నీ కాడకు మా తమ్ముడు కలవాల్సిన పరిస్థితి వచ్చింది, వచ్చి కలిశాడు. అవునండి, మభ్య పెట్టేది ఎవరో తెలుసుకోండి, ఈ ప్రభుత్వ స్థలాలు ఆక్రమించింది ఎవరో తెలుసుకోండి. వారిని కఠినంగా శిక్షించే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. మాకు.